హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 15వ పాఠ్యాంశమైన తెలుగు భాషా సాహిత్య అభివృద్ధి గురించి తెలుసుకున్నాం. సాలువ నరసింహరాయల ఆస్థాన కవి ఎవరు? పిల్లల మర్రి పినవీరభద్రుడు. పిల్లల మర్రి పినవీరభద్రుడు యొక్క రచనలు ఏవి? శృంగార శకుంతలం, జైమిని భారతం. జైమిని భారతంలో వాణి నా రాణి అని నినాదం ఇచ్చిన కవి ఎవరు? పిల్లల మర్రి పినవీరభద్రుడు. నందిమల్లయ్య ఘంటసింగన రచించిన రచనలు ఏవి? ప్రబోధ చంద్రోదయం, వరాహ పురాణం, భగవత షష్ఠస్కందం. నందిమల్లయ్య ఘంటసింగన ఏ విధంగా ప్రసిద్ధి చెందారు? జంట కవులు. జక్కన రచించిన రచన ఏది? విక్రమార్క చరిత్ర. అనంతామాత్యుడు రచించిన రచనలు ఏవి? భోజరాజీయం, చందోదర్పణం, రసాభరణం. కొరవి గోపరాజు రచించిన రచనలు ఏవి? సింహాసన ద్వాతంత్రిక. కూచెరాజు ఎర్రన రచించిన రచన ఏది? కొక్కెంకమం, సకలనీతి కథా విధానం. వెన్నెలకంటి అన్నమయ్య రచించిన రచన ఏది? షోడశ కుమార చరిత్ర. పుత్తేటి రామభద్ర కవి రచించిన రచనలు ఏవి? సకల కథ సార సంగ్రహం. పాలవేకరి కదిరీపతి రచించిన రచన ఏది? సూక్త సప్తతి. గౌరన రచించిన రచనలు ఏది? నవనాథ చరిత్ర, హరిశ్చంద్రోపాఖ్యానం, లక్షణ దీపిక చందో గ్రంథం అనే రచనలు రచించాడు. మడిక సింగన రచించిన రచన ఏది? సకల నీతి సమ్మతం, పద్మ పురాణోత్తర ఖండం. దగ్గుపల్లి దగ్గును రచించిన రచనలు ఏవి? కాంచీ మహత్యం, నాసికేతోపాఖ్యానం. విజయనగర కాలంలో అష్టదిగ్గ కవుల గురించి తెలుసుకున్నాం. అల్లసాని పెద్దన రచించిన రచనలు ఏవి? మనుచరిత్ర, హరికథసారం. నందితిమ్మన రచించిన రచన ఏది? పారిజాత పహరణం. అయ్యలరాజు రామభద్రుడు రచించిన రచన ఏది? రామాభ్యుదయం. దూర్జీటి రచించిన రచన ఏది? శ్రీ కాళహస్తీశ్వర మహత్యం. మాధవయ్య గారి మల్లన రచించిన రచన ఏది? రాజశేఖర చరిత్రం. పింగళి సూరన రచించిన రచన ఏది? కళాపూర్ణోదయం, ప్రభావతి ప్రద్యుమ్నమం, రఘువ పాండవీయం. భట్టుమూర్తి రచించిన రచనలు ఏవి? భట్టుమూర్తికి మరొక పేరు రామరాజభూషణుడు. ఇతను వసు చరిత్ర రచించాడు. తెనాలి రామకృష్ణుడు రచించిన రచన ఏది? పాండురంగ మహత్యం. శ్రీకృష్ణదేవరాయలు రచించిన రచన ఏది? అముక్త మాల్యద.
ప్రబంధ యుగం తర్వాత కాలం నాటి యుగాన్ని ఏ విధంగా పిలుస్తారు? దక్షిణాంధ్ర యుగం. తంజావూరు రఘునాథ నాయకుడు తన తండ్రి పేరు మీద రచించిన రచన ఏది? అచ్యుతాభ్యుదయం. తంజావూరు రఘునాథ నాయకుడు రచించిన సంస్కృత రచనలు ఏవి? భారత కథా సంగ్రహం, రామాయణ కథాసారం, సంగీత సుధ. తంజావూరు రఘునాథ నాయకుడు రచించిన తెలుగు రచనలు ఏవి? పారిజాత అపహరణం, రామాయణం, వాల్మీకి చరిత్ర, శృంగార సావిత్రి అనే గ్రంథాలని రచించాడు. తంజావూరు రఘునాథ నాయకుడు రచించిన ద్విపదలు ఏవి? జానకి పరిణయం, రుక్మిణి కృష్ణా విలాసం. రఘునాథ నాయకుడు ఆస్థానంలో ఉన్న ప్రసిద్ధ కవి ఎవరు? చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి యొక్క రచనలు ఏవి? విజయ విలాసం, సారంగధర చరిత్ర. విజయ రాఘవ నాయకుడు రచించిన రచన ఏది? రఘునాథ అభ్యుదయం. ముద్దు పళని కవిత్రి తెలుగులో రచించిన శృంగార పద్య గ్రంథం ఏది? రాధికా స్వాంతనం. విజయనగరం కాలం నాటి పరిస్థితులను వివరించే రాయవాచకం ఎవరు రచించారు? స్థానపతి. తాళ్లపాక అన్నమయ్య యొక్క బిరుదులు ఏమిటి? పదకవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు. తాళ్లపాక అన్నమయ్య రచించిన రచనలేవి? వెంకటాచల మహత్యం, వెంకటేశ్వర శతకం. తాళ్లపాక అన్నమయ్య స్వస్థలం ఎక్కడ? కడప జిల్లా తాళ్లపాక. క్షేత్రయ్య గోపాలస్వామి భక్తుడు మరియు స్వస్థలం ఎక్కడ? మొవ్వ గ్రామం, కృష్ణా జిల్లా. క్షేత్రయ్య మొదటి పేరేమిటి? వరదయ్య. కంచర్ల గోపన్న యొక్క ప్రసిద్ధ నామం ఏది? రామదాసు. కంచర్ల గోపన్న రచించిన రచన ఏది? దాశరథి శతకం. కాకర్ల త్యాగయ్య రచనలు ఏవి? ప్రహ్లాద విజయం, నౌకా విజయం, సీతారామ విజయం. కాకర్ల త్యాగయ్య యొక్క గురువు ఎవరు? సొంటి వెంకటరమణయ్య. త్యాగయ్య భక్తి ఏ రకానికి చెందినది? మధుర గంభీర భక్తి. చరిగొండ ధర్మన్న యొక్క బిరుదు ఏమిటి? శతలేఖని సూరత్రాణ. చరిగొండ ధర్మన్న యొక్క రచన ఏది? చిత్రభారతం. తరిగొప్పల మల్లన్న ఎవరి ఆస్థానంలో ఉన్నాడు? వెంకటపతి రాయలు. తరిగొప్పల మల్లన్న రచన ఏది? చంద్రభాను చరిత్రము. ప్రసిద్ధాంధ్ర కవిత్రుల గురించి తెలుసుకున్నాం. మధురవాణి రచించిన పుస్తకం ఏది? సంస్కృత రామాయణం. మల్ల కవిత్రి రచించిన గ్రంథం ఏది? మల్ల రామాయణం. రామభద్రాంబ రచించిన సంస్కృత కావ్యం ఏది? రఘునాథ అభ్యుదయం. విజయ రాఘవ నాయకుడి ఆస్థాన కవయిత్రి ఎవరు? రంగరాజమ్మ. రంగరాజమ్మ రచించిన రచనలు ఏవి? మన్నారదాస విలాస ప్రబంధం, మన్నారదాస విలాస నాటకం, ఉషా పరిణయమయ ప్రబంధం, రామాయణ భారత భాగవత సంగ్రహం అనే గ్రంథాలను రచించింది. తాళ్లపాక తిమ్మక్క రచించిన రచన ఏది? సుభద్రా పరిణయం. తాళ్లపాక తిమ్మక్క యొక్క ఇతర పేర్లు ఏమిటి? తిరుమలాంబ, తిమ్మంబ.
గంగాదేవి యొక్క రచన ఏది? మధురా విజయం. ఇది వీరకంపనరాయల చరిత్ర అనే పేరు కూడా కలదు. మోహనాంగి రచించిన రచన ఏది? మరీచి పరిణయం. తరిగొండ వెంగమాంబ రచించిన రచనలు ఏవి? వెంకటాచల మహత్యం, కృష్ణమంజరి, విష్ణు పారిజాతం, ముక్తికాంతా విలాసం, రాజయోగ సారం అనే గ్రంథాన్ని రచించింది. విజయ రాఘవ నాయక అనే ఆస్థానంలో ఉన్న కవిత్రి ఎవరు? చంద్రలేఖ. ఇప్పుడు మనం శతక సాహిత్యం గురించి తెలుసుకుందాం. పాల్కూరి సోమనాథుడు రచించిన శతకం ఏది? వృషాధిప శతకం. యాదవాకుల అన్నమయ్య రచించిన శతకం ఏది? సర్వేశ్వర శతకం. దూర్జీటి రచించిన శతకం ఏది? శ్రీకాళహస్తీశ్వర శతకం. రావూరి సంజీవ కవి రచించిన శతకం ఏది? వీరనారాయణ శతకం. పోతన రచించిన శతకం ఏది? నారాయణ శతకం. కంచర్ల గోపన్న రచించిన శతకం ఏది? దాశరథి శతకం. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుడు యొక్క రచన ఏది? వెంకటేశ్వర శతకం. బద్దిన రచించిన శతకం ఏది? సుమతి శతకం. దువ్వూరి రామిరెడ్డి రచించిన శతకం ఏది? మాతృ శతకం. ఇప్పుడు మనం ఆధునిక సాహిత్యం గురించి తెలుసుకుందాం. బ్రిటిష్ పరిపాలనా కాలంలో తెలుగు భాషకు ఎనలేని కృషి చేసిన వారు ఎవరు? CP Brown. ఆధునిక ఆంధ్ర సాంఘిక సంస్కర్తగా పేరు పొందిన వారు ఎవరు? కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం తెలుగులో మొట్టమొదటి రచనా నవల ఏది? రాజశేఖర చరిత్రం. కందుకూరి వీరేశలింగం స్త్రీల కొరకు మొదటిసారిగా ఏ పత్రికను స్థాపించాడు? సతీహిత బోధిని, హాస్యవర్ధిని. చిలకమర్తి లక్ష్మీ నరసింహం యొక్క బిరుదేమిటి? ఆంధ్ర స్కౌట్. జాతీయ ఉద్యమ కవితను వెలువరించిన తొలి తెలుగు కవి ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహ. గురజాడ అప్పారావు రచించిన రచనలు ఏవి? కన్యాశుల్కం నాటకం 1897. గురజాడ అప్పారావు తెలుగు కవిత్వ రచనలో నూతన ధోరణి ఏ రచనతో ప్రారంభించాడు? ముత్యాల సరాలు. గురజాడ అప్పారావు గారు రచించిన ఇతర రచనలు ఏవి? పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, లవణరాజుల కళ. గుర్రం జాషువా రచించిన రచనలు ఏవి? ఫిరదౌసి, ఇది ఖండకావ్యం. గబ్బిలం, ఇది స్వప్న విధి. ముంతాజ్ మహల్ స్వీచరిత్ర, కాందశీకుడు కీర్తి చరిత్ర, నాగార్జున సాగర్ నాద అనే రచనలు రచించాడు. గుర్రం జాషువా యొక్క బిరుదులు ఏమిటి? నవయుగ చక్రవర్తి, కవి కోకిల, విశ్వకవి సామ్రాట్, కవి విశారద అనే బిరుదులు కలవు. కట్టమంచి రామలింగారెడ్డి ఏ పుస్తకాన్ని రచించాడు? ముసలమ్మ మరణం. రాయప్రోలు సుబ్బారావు ఏ విధంగా ప్రసిద్ధి చెందాడు? నవ్య కవితా పితామహుడు. 1913లో రాయప్రోలు సుబ్బారావు రాసిన తెలుగు కవిత ఏది? తృణకంకణం. రాయప్రోలు సుబ్బారావు రాసిన లఘు కావ్యాలు ఏవి? కష్టకమల, స్వప్నకుమారం, ఆంధ్రావళి, జడకుచ్చెళ్ళు, స్నేహలతాదేవి లేఖ.
భావ కవితా పితామహుడుగా ఎవరు ప్రసిద్ధి చెందారు? రాయప్రోలు సుబ్బారావు. శ్రీరంగం శ్రీనివాసరావు రచించిన రచన ఏది? మహాప్రస్థానం. వ్యవహారిక భాషోద్ధారకుడు అని ఎవరిని పిలుస్తారు? గిడుగు వెంకటరామమూర్తి. దేవులపల్లి కృష్ణశాస్త్రి యొక్క బిరుదు ఏమిటి? తెలుగు శెల్లి, కవులకు కవి అనే బిరుదు కలదు. దేవులపల్లి కృష్ణశాస్త్రి రచించిన పుస్తకం ఏది? కృష్ణపక్షం, ఊర్వశి. విశ్వనాథ సత్యనారాయణ రచించిన నవలలు ఏవి? వేయి పడగలు, ఏకవీర, జేబు దొంగలు అనే నవలలు. విశ్వనాథ సత్యనారాయణ యొక్క బిరుదు ఏమిటి? కవి సామ్రాట్. ముప్పాళ్ల రంగనాయకమ్మ రచించిన నవలలు ఏవి? జానకి విముక్తి, బలిపీఠం, పేకమేడలు. తెలుగులో తొలి నవల ఏది? శ్రీ రంగరాయ చరిత్ర. తెలుగులో తొలి సమగ్ర నవల ఏది? రాజశేఖర చరిత్ర, కందుకూరి వీరేశలింగం రచించారు. తెలుగులో తొలి హాస్య నవల ఏది? గణపతి, చిలకమర్తి లక్ష్మీ నరసింహం రచించారు. తెలుగులో తొలి వైజ్ఞానిక నవల ఏది? అసమర్థుని జీవయాత్ర, గోపీచంద్ రచించారు. తెలుగులో తొలి నాటకం ఏది? మంజరి మధురీకరయం. తెలుగులో తొలి సమగ్ర సాంఘిక నాటకం ఏది? కన్యాశుల్కం, గుడిజాడ అప్పారావు గారు రచించారు. ఆంధ్ర నాటక పితామహుడిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? ధర్మవరం రామకృష్ణమాచార్యులు. తిరుపతి వెంకట కవులు రచించిన నాటకం ఏది? పాండవ ఉద్యోగ విజయాలు అనే నాటకాన్ని రచించారు. ఈ బిట్స్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తూ, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక పాఠ్యాంశంతో మరొక వీడియోతో మేము ముందుంటా. జై హింద్.